నా పేరు జల్లా ఉమాదేవి ఫ్రెండ్స్. మా channel name Amma Koduku channel friends. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం మర్చిపోద్దండి ఫ్రెండ్స్. అమ్మాయి నా కోడలు సుప్రజ, నా కోడలు నీలిమ my daughter, అంతే ఫ్రెండ్స్. ఇప్పుడే ఫ్రెండ్స్ తోట దగ్గరికి వెళ్ళి వచ్చాను. అవి కాయలు ఉంటే తినేటివన్నీ తీసుకొచ్చాను. ఇద్దరు నాకు నాకు అని తింటున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫార్మర్స్ అంటారు కానీ ఏం లాభం లేదు ఫ్రెండ్స్. ఎవరికే ఎందుకు ఏమంటే ఉన్నాయి పొలాలు, అవి కష్టపడి చేసుకోవాలని తప్ప వాటిలో ఒక్క రూపాయి వచ్చింది లేదు, చేసింది లేదు ఫ్రెండ్స్. అదో వాళ్ళ పొలాలు ఉన్నాయి, వాళ్ళు చేసుకోలేదు, వాళ్ళ పొలాలు పాడైపోయాయి, వాళ్ళు వేస్ట్ అని అనుకుంటారని మనం చేసుకోవడం తప్ప ఫార్మర్స్కు కష్టాలు తప్ప ఏది లేదు ఫ్రెండ్స్. ఇది నిజం, నేను చెప్పేది నిజాలు ఫ్రెండ్స్. అట్లుంటుంది ఫ్రెండ్స్ ఫార్మర్స్ పరిస్థితి. కాకపోతే ప్రపంచంలో ఫార్మర్స్ లేకుంటే మిగతా వాళ్ళు బ్రతికి కూడా వేస్ట్ ఫ్రెండ్స్. ఫార్మర్స్ వల్లనే ప్రతి ఒక్కరు తింటున్నారు, వాళ్ళు టయానికి నిద్రపోతున్నారు, టయానికి తింటున్నారంటే ఒక కేవలం ఫార్మర్స్ వల్లనే ఫ్రెండ్స్. ఇది నిజం. ఎప్పటికైనా ఫార్మర్స్ లేకపోతే మిగతా వాళ్ళందరూ వేస్ట్ ఫ్రెండ్స్, అది నాకు తెలుసు. ఫార్మర్స్ కష్టపడి చెమట కార్చుకొని పొలాన పని చేసి తీసుకొచ్చి మార్కెట్కు తీసుకెళ్తే చాలా చౌకగా అడిగి చాలా ఇబ్బందులు పెట్టేస్తున్నారు ఫ్రెండ్స్. ఫార్మర్స్ని అమ్ముకోవడానికి కూడా అర్హత లేకుండా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఫార్మర్స్ ఎలా వస్తారు వాళ్ళు పైకి? చాలా కష్టాలు ఫ్రెండ్స్. కాకపోతే ఒకటి నిజం ఫ్రెండ్స్, ఫార్మర్స్ అని నేను ఎందుకన్నానంటే ఆ ఫార్మర్స్ కష్టాలు తెలియదు friends. Okay friends, bye. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.